ఐదేళ్ల అధికారంలో ఉండి ఏం వెలగబెట్టారని వైసీపీ, టీడీపీ నాయకులు ప్రజలను ఓట్లు అడుగుతున్నారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ ప్రశ్నించారు. అధికారంలో ఉండి కూడా నగర ప్రజలకు పరిశుభ్రమైన, స్వచ్ఛమైన తాగునీరు అందించలేకపోయిన వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్, కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ కు ప్రజలను ఓట్లు అడిగే అర్హత లేదని విమర్శించారు. నగర ప్రజలు సమస్యలపై చిత్తశుద్ధితో పోరాడుతున్న ఆర్పీసీకే ఓట్లు అడిగే హక్కు ఉందన్నారు. ఈ రెండు పార్టీల అభ్యర్థులు అభివృద్ధి గురించి ప్రచారం చేస్తుంటే ప్రజలు నవ్వుతున్నారని అన్నారు. తమ పార్టీ ఒక విజన్తో పనిచేస్తోందన్నారు. ఐదేళ్ల పాటు భరత్ ఎంపీగా ఉన్నారు. ఆదిరెడ్డి ఇంట్లో ఎమ్మెల్యే ఉన్నారు. అయినా వీరిరువురు సమస్య పరిష్కారానికి కృషి చేయలేదని మండిపడ్డారు. బ్లేడ్ బ్యాచ్లను, గంజాయి బ్యాచ్లను పెంచి పోషించిన ఈ ఇద్దరు నాయకులేనని ఆరోపించారు. ఇప్పుడు వారే తమ ఎన్నికల ప్రచారంలో బ్లేడ్ బ్యాచ్లను, గంజాయి బ్యాచ్లను అరికడతామని చెప్పారు చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. యువత గంజాయికి, ఎంజాయ్కి అలవాటు పడి జైలుకు వెళ్తున్నారని, దానికి కారణం ఈ నాయకులేనని మేడా శ్రీనివాస్ ధ్వజమెత్తారు.
అడుగుతాను. ఈరోజు రాజమండ్రిలో అసెంబ్లీకి, పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ కూటమి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. నా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే అడుగుతున్నాం, మీకు ఏ అర్హత ఉంది? మీరు రాజమండ్రిలో ఈ ఐదేళ్ళు ఏమి ఎలగబెట్టారు? మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి? ఏ ఒక్క అభివృద్ధి అయినా చెప్పుకోగలరా? మాట్లాడితే మీరు రాజమండ్రిని చాలా అభివృద్ధి చేశామని కలబుల్లి కబుర్లతో మరోసారి రాజమండ్రి ప్రజానీకాన్ని నమ్మించే నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. మీ దారి పొడిగిన మీ ఆటోలు వెళ్తుంటే ప్రజలే చీ అంటున్నారు, మీరు ఏం చేశారు, మరలా ఎందుకు ఓట్లు అడుగుతున్నారు అని. అందుకని మీరు ఒకసారి ఆలోచించుకొని రాజమండ్రికి మీరు ఏమీ చేయలేదు, మీ మీరు ఆత్మవిమర్శ కూడా చేసుకోండి. నేను రాజమండ్రికి ఒక విజన్తో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఒక ఉద్యమ చరిత్ర ఉంది, రాజమండ్రి ప్రజల సమస్యల మీద ఒక అవగాహన ఉంది, ఇక్కడ అభివృద్ధి మీద ఒక అవగాహన ఉంది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే అర్హత ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, తెలుగుదేశం పార్టీకి లేదు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఈ ఐదేళ్లు అధికారాన్ని అనుభవించి ఒకడు పార్లమెంట్కి, ఒకడు అసెంబ్లీకి. మీరు పూర్తిగా ఫెయిల్యూర్ అయినటువంటి మీ రాజకీయ పార్టీల నుంచి మరలా మీరే ప్రాతినిధ్యం వహిస్తూ నేనేదో చేస్తాను, నేనేదో ఉద్ధరిస్తానని చెప్పడం అనేది దెయ్యాలు వేదాలు వర్లించినట్టు ఉంటుంది. కానీ ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రీయ రాజమండ్రి ప్రజానీకం ఒక మంచి అవకాశం.
అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు.
అంటే ఆ మాట అనడానికే సిగ్గుండాలని చెప్తున్నాం. ఈ రాజమండ్రి ఇప్పుడు రాజమండ్రి ఎడారి కాదు, పక్కనే గోదావరి ఉంది. ఇప్పటిదాకా మంచినీళ్ళు అందించలేదని చెప్పుకుంటూ ఈ రోజు ఈ ఎన్నికల్లో మేము మంచినీళ్ళు అందిస్తాం, నేను కుళాలు తిప్పుతాం, ఇలాంటి మాటలు చెప్పడం అనేది సిగ్గుమాలిన మాటలు అవన్నీ. నేను గోదావరి పక్కన ఉన్నటువంటి రాజమండ్రి ప్రజానికానికి శుభ్రమైనటువంటి త్రాగునీరు లేదు, కొన్ని ప్రాంతాల వాటర్ సప్లై లేదు.
మరి దీనికోసం సిగ్గుపడాల్సినటువంటిది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము నీళ్ళు అందిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది.
కూటమి నాయకులు అధికారంలోకి వస్తే మేము బ్లేడ్ బ్యాచ్ తగ్గిస్తాం, రాజమండ్రిలో ఆగడాలు తగ్గిస్తాం అంటున్నారు.
అసలు బ్లేడ్ బ్యాచ్ పెంచి పోషిందే పోషించింది కూటమి, అధికార పక్షం. ఈ రెండు పార్టీలే కదా. రాజమండ్రిలో ఎప్పుడైనా ఐదేళ్ల క్రితం బ్లేడ్ బ్యాచ్ అనే మాట విన్నావా? అసలు గంజాయి అనే మాట విన్నావా? ఈ రెండు పార్టీలు పుణ్యమా అంటే రాజమండ్రిలో యువత గంజాయిలకి గంజాయికి బ్లేడ్ బ్యాచ్ అవతారాలు ఎత్తి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు మెజారిటీ యూత్, చదువుకున్న పిల్లలు ఈరోజు బ్లేడ్ బ్యాచ్లు కేసుల్లోని, గంజాయి కేసుల్లోని ఈరోజు జైలుకి వెళ్తున్నారంటే మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ రాజమండ్రికి సిగ్గుపడాలి. మాట మాట మేము తగ్గిస్తామని చెప్పడం ఏంటి? పెంచింది మీరే కదా. పెంచిన తర్వాత మీరు తగ్గించే మీరే మీరు తగ్గించే తగ్గించేది ఏముంటుంది?
చేస్తున్నారు. ఇప్పుడు వరకు మీ సింబల్ అనేది ఇంకా బయటికి బహిర్గతం చేయలేదు.